Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా శనివారం ఖచ్చితంగా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ విధంగా చామంతులు గులాబీలతో పూలతో అలంకరించుకొని ఇంకా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఉదయం సిక్స్కి అంతా లేచాను అనమాట. ఈరోజు స్కూల్ లేదు కదా అనేసి సిక్స్కి లేసాను. లేచి ఇంక ఇంట్లో బయట కసులు కొట్టేసి బండలు తుడిచేసి స్నానం చేసి పూజ చేసేసరికి నాకు తొమ్మిది అయ్యిందనమాట టైం వచ్చేసి. ఇంకా స్కూల్ ఉందంటే తొందరగా లేచేదాన్ని, ఫైవ్కి అంతా లేస్తుంటే. స్కూల్ లేదు కాబట్టి కొంచెం నిదానంగానే ఉన్నాను అనమాట. నైవేద్యం ఏం చేయలేదు, ఓన్లీ అటుకులు బెల్లం ముక్క అయితే పెట్టేశాను, ఇంకేం చేయలేదన్నమాట. ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత గడప కూడా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి ఊదుబత్తులు వెలిగించి గడప పూజ కూడా చేసేసాను అనమాట. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు కదా, బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ పిండి ఉండిందనమాట. దోశ వేద్దామనేసి ఇంకా ప్లెయిన్ దోశ తినరనేసి కొంచెం మామిడికాయ పచ్చడి వేసి దోశ పైన రుద్ది ఇచ్చేసి ఇంకా దోశ అయితే వేసి ఇచ్చేస్తే పిల్లలు తిన్నారనమాట. ఇంకా తర్వాత వంట చేయాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. స్కూల్ ఉన్నా లేకున్నా వండక తప్పదు, తినక తప్పదు. స్కూల్ ఉంటేనే పనులన్నీ టైం టు టైం అవుతాయి అన్నమాట. స్కూల్ లేదంటే కొంచెం నిదానంగా ఉంటాయి. కాకపోతే స్కూల్ లేని రోజు వంట మాత్రం త్వరగా చేస్తానన్నమాట. పిల్లలు ఇంట్లో ఉంటే కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది అంటారు అనేసి. ఇదిగో దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో తీసి పెట్టేశాను. ఇంకా దోశలు ఒకటి వేయాలి. చట్నీ కూడా నిన్నటిదే ఉంది అనమాట, ఏం చేయలేదు. సింపుల్గా ఇంకా ప్లెయిన్గా కొంచెం ప్లెయిన్ దోశలు వేసాను. తలా ఒకటి కారం దోశలాగా మామిడికాయ పచ్చడి వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పెరుగు అయితే తోడు పెట్టేసుకున్నాను. ఎండలు పెడుతున్నాయి కదా, ఇంకా ఉదయం వేసిన మధ్యాహ్నంకి పెరుగు అయిపోతుంది అన్నట్లు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఆకలి ఆకలి అంటారు కదా, ఇంకా goolab jamun పౌడర్ ప్యాకెట్ ఉండే, చాలా రోజులు అయిపోయిందనమాట. జూన్లో తీసుకొచ్చాను, జూలై ఆగస్టు, ఇది సెప్టెంబర్ కదా. ఇంకా చేద్దాం చేద్దాం అనుకుంటూ బై వన్ గెట్ వన్ ఉంటాయి కదా, రెండు తెచ్చున్నాను అనమాట. ఒకటి ఇంతకుముందు చేశాను, అప్పుడు కూడా సెకండ్ సాటర్డేనే ఉండిందనమాట. మళ్ళీ ఇప్పుడు స్కూల్ లేనప్పుడు చేసామనుకోండి, ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు అన్నట్లు ఇంకా goolab jamun అయితే చేస్తున్నాను. ఒక పక్క చక్కెర పాకం అయితే పెట్టేసి ఇంకొక పక్కన వేయించుకుంటున్నాను అనమాట. goolab jamun వచ్చేసి మరీ వాటర్ లాగా పెట్టకుండా కొంచెం దగ్గరగానే పెట్టాను. పాకం వచ్చేసి ఎక్కువ పెట్టినా కూడా వీళ్ళు తినరు అనమాట. ఓన్లీ ఆ గులాబ్ జామున్స్ ఒక్కటే తింటారు కానీ ఆ పాకం తినరు అన్నట్లు ఇంకా పాకం ఎక్కువ ఏం పెట్టలేదు. ఇంకా మధ్యాహ్నం వంట అయితే అన్నము, గోంగూర పప్పు, కాకరకాయ ఫ్రై ఇవి చేయాలి. వాటి కోసం సంబంధించినవన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను. గోంగూర కడిగి పెట్టేశాను. అలాగే కాకరకాయలు కూడా కట్ చేసి ఉప్పు కలిపి పక్కన పెట్టాను. ఇలా ఉప్పు కలిపి పెట్టడం వల్ల మనకి ఇంకా ఫ్రై చేసినా కూర చేసినా చేదు అనేది ఉండదన్నమాట. దానికోసం కట్ చేసి ఉప్పు కలిపి పెట్టేశాను. పప్పు కోసము ఇంకా కందిపప్పు కూడా కడిగి కొద్దిసేపు నానబెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ గులాబ్ జామున్లో వచ్చేసి పాకంలో ఇలాచీ అయితే వేసేస్తున్నాను. ఇంకా అన్నం చేయాలి, పప్పు చేయాలి, కాకరకాయ ఫ్రై చేయాలి, కొన్ని సామాన్లు ఉన్నాయి కడగాలి. తర్వాత బట్టలన్నీ నేను ముందు రోజు వాషింగ్ మిషన్ వేసినవన్నీ ఆరిపోయాయి అనమాట. అవి మడత పెట్టేసుకోవాలి. ఇల్లు కూడా చూపిస్తాను. స్కూల్ లేదంటే పిల్లలు ఇంట్లో ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో.
ఇదిగోండి goolab jamun అయితే బాగా రౌండ్గా ఎక్కడే కానీ క్రాక్స్ లేకుండా నీట్గా వచ్చాయి చూడండి. మనం పిండి కలుపుకునే విధానమే ఉంటుంది ఏదైనా సరే. మరీ లూజుగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలపకూడదు అనమాట. మీడియంగా సాఫ్ట్గా కలుపుకున్నాం అనుకోండి మనకి ఎక్కడే కానీ పగలకుండా నీట్గా వస్తాయి అనమాట రౌండ్గా. ఇంకా goolab jamun చేసేసేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా గోంగూర కూడా ఊరు నుంచి వచ్చినదే అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ ఇంకా కొన్ని goolab jamun ఉన్నాయి. మొత్తం ఒకటేసారి వేయలేదన్నమాట, టూ టైమ్స్గా వేద్దాము, రెండు సార్లుగా అన్నట్లు ఒకసారి వేయించి మళ్ళీ వేద్దాంలే అన్నట్లు పక్కన పెట్టేసుకున్నాను అన్నీ చేసేసి. ఇంకా పిల్లలైతే స్కూల్ లేదంటే పాపం ఎక్కువ హోంవర్క్స్ ఇస్తారు. అదే కాక త్రీ డేస్ హాలిడేస్ కదా, సెకండ్ సాటర్డే సండే మండే రోజు ఏదో పండగ ఉండిందనమాట, మిలాద్ ఉండి నబీ ఏదో పండగ అయితే ఉంది అనేసి హాలిడే ఇచ్చారు. ఇంకా త్రీ డేస్ కదా చాలా హోంవర్క్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా హోంవర్క్ రాయడం, బుక్ రీడింగ్, అదే కాక ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయిలేండి, ఇంకా దాన్ని కూడా చదివించాలి పిల్లల్ని. ఇల్లంతా ఉదయాన్నే కసులు కొట్టి బండలు తుడిచి పూజ చేశాను కదా, మళ్ళీ చూడండి ఇల్లంతా. స్కూల్ లేకపోతే పిల్లలు ఇంట్లో ఉంటే ఇలా ఉంటుందన్నమాట. మామూలుగా ఉదయం స్కూల్ పోయి సాయంత్రం వస్తారు కదా, మధ్యాహ్నం వచ్చి తినేసి వెళ్ళిపోతారు. అయినా ఏం చెత్త అనేది ఏమి ఉండదు అనమాట. ఇంట్లో ఉంటే ఆ పేపర్ చింపేయడము, ఈ చెత్త తీసేయడం ఇలా ఉంటుంది. ఇదిగోండి హోంవర్క్స్ రాస్తూనే ఉన్నారు ముందు రోజు సాయంత్రం నుంచి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఇక్కడ goolab jamun అయితే చేసేసాను చూడండి, పర్ఫెక్ట్గా వచ్చాయి అనమాట goolab jamuns వచ్చేసి. పాకం కానీ పాకం ఎక్కువ పెట్టలేదు చెప్పాను కదా, పాకం పెట్టినా తినరనమాట. ఆ స్వీట్నెస్ ఒకటి దీనిలో జామున్స్ పట్టుకుంటే సరిపోతుంది అంతే అన్నట్లు పెట్టాను అనమాట. ఇంకా తర్వాత goolab jamun చేసేసి ఇంకా అన్నం ఒక పక్క, ఇంకా goolab jamun చేసి పక్కన పెట్టేసి ఇక్కడ కాకరకాయ ఫ్రై ఒక సైడు, పప్పు ఒక సైడ్ పెట్టేశాను. అన్నం ఇంకా పప్పు త్వరగా అయిపోతుంది కదా, పప్పు అయిన తర్వాత అన్నం పెట్టేద్దాం అన్నట్లు బియ్యం అయితే ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా కాకరకాయ ఫ్రై పప్పు అయితే అన్నం చేసేసి కొంచెం సామాన్లు ఉంటే కడిగేసాను అనమాట టిఫిన్ తిన్నవి. తర్వాత ఇంకా వంట చేసినవి కూడా వెంటనే కడిగేసుకుంటాను. ఇంకా ఈ మూడు రోజులు పిల్లల్ని పట్టుకోవడం ఉంది. కర్నూలు వెళ్దాం అనుకున్నాం కానీ ఏమో వెళ్ళాలి అనిపించట్లేదు అనమాట. ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఒక్కదాన్ని వెళ్ళాలంటే ఇంకా జర్నీ విసుగు వచ్చేస్తుంది. నిమజ్జనం ఉంది కదా కర్నూలులో, మా వదిన వాళ్ళు రమ్మని పిలుస్తూ ఉన్నారు. మా హస్బెండ్ వెళ్ళమన్నారులేండి, కానీ నాకే ఇంకా వెళ్ళాలనిపించలేదు. ముగ్గురిని తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ రావాలి, ఇంకెందుకు. మళ్ళీ ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేది ఉందన్నమాట సాంబ్రాణి వేయడానికి. ఇంకప్పుడు వెళ్ళాలి కదా, ఇంకా ఇక్కడికి అక్కడికి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటుంది అంతే అన్నట్లు ఇంకా వెళ్ళాలనిపించాక వెళ్ళలేదు. లేదంటే ముందు రోజే వెళ్ళేదాన్ని కర్నూలుకి. చూస్తా వెళ్ళాలనిపిస్తే ఈరోజు సాయంత్రం అయినా వెళ్తా, లేదు అంటే లేదనమాట. ఇంక ఇదిగోండి బట్టలన్నీ ముందు రోజు వాషింగ్ మిషన్ వేశాను కదా, ఇవన్నీ నీట్గా మడత పెట్టేసుకోవాలి ఇప్పుడు. ఇంకా వంట చేసిన తర్వాత ఈ బట్టలన్నీ మడత పెట్టి సర్దేసి సోఫా కూడా మొత్తం కవర్లన్నీ సెట్ చేయాలన్నమాట. తీసేసాను ముందు రోజు వాషింగ్ మిషన్ వేసేసి. ఇంకా పప్పు కూడా అయింది, కాకరకాయ ఫ్రై కూడా అయిందనమాట, అన్నం కూడా అయిపోయింది. అన్ని పనులు చకచక అయిపోతున్నాయి. ఇంకా ఫాస్ట్గానే చేశాను అనమాట. లెవెన్కి అంతా వంట కూడా కంప్లీట్ చేశాను. పూజ అయిపోయేసరికి తొమ్మిది అయ్యిందనమాట.
మళ్ళీ టిఫిన్ చేసి దోశలు వేసి ఇచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయ్యిందనమాట. మళ్ళీ ఒక పది నిమిషాలు అలా కూర్చున్నాను. టెన్కి అలా స్టార్ట్ చేస్తే లెవెన్కి అంతా వంట కూడా అయిపోయిందనమాట. ఇంకా అన్నము, పప్పు, కాకరకాయ అన్నీ చేసేసాను. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, గ్యాస్ స్టాండ్స్ ఇవన్నీ. ఇంకా పప్పు చేసి ఇదే కుక్కర్లో పెట్టడం ఎందుకు అన్నట్లు వేరే గిన్నెలోకి తీసి పెట్టేసి ఆ కుక్కర్ కూడా కడిగేస్తాను. ఇంకా సామాన్లు ఉన్నాయి కడిగేసి స్టవ్ కూడా నీట్గా తుడిచేసి బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా ఇల్లంతా కసులు కొట్టేస్తే పని అయిపోతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నంకి అయితే ఇలా అన్నము, గోంగూర పప్పు, కాకరకాయ ఫ్రై, పెరుగు, ఇంతే అనమాట సింపుల్గా. స్కూల్ లేకపోతే ఇంకా ఇలా ఏదో ఒక స్నాక్స్ ఉండాలి కాబట్టి goolab jamun అయితే చేసేసాను. అక్కడికి ఇంకా ఏమన్నా కావాలి అని అడుగుతూనే ఉన్నారనమాట పిల్లలు. ఇంకా ఈ goolab jamun అయిపోయే వరకు ఏం చేయను అనమాట. ఇంకా ఈ సామాన్లు కడిగేసి ఇప్పుడు స్టవ్ కూడా నీట్గా తుడిచేస్తాను, సరిపోతుంది. ఇంకా ఇల్లంతా కసులు కొట్టేసి చెప్పాను కదా, ఇంకా బట్టలు ఒకటి మడత పెట్టేయడం ఒకటి ఉందనమాట. బట్టలు మడత పెట్టి కసులు కొట్టేసి సోఫా అవన్నీ నీట్గా సర్దాలి, అదొక్క పని పెండింగ్ ఉందన్నమాట. ఇంకా ఈ పనులన్నీ అయిపోతే ఇంకా సాయంత్రం వరకు ఇంకా ఏ పనులు ఉండవు. మళ్ళీ మధ్యాహ్నం పిల్లలకు ఇంకా అన్నం ఒకటి పెట్టడం అన్నీ చేసి పెట్టేశాను కదా, అన్నీ పెట్టేస్తే వాళ్ళే తినేస్తారు. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే ఇల్లంతా కసులు కొట్టేసాను, సామాన్లు కడిగేసి స్టవ్ తుడిచి నీట్గా పెట్టుకున్నాక అప్పుడు ప్రశాంతంగా ఉంది అనమాట. పని ఉందంటే టకటక అన్ని పనులు చేసేసుకుంటానండి, పెండింగ్ అయితే ఏది పెట్టుకోను. పనులు అయిపోయేదాకా ఏ కూర్చొని కూడా కూర్చోను అనమాట. ఇంకా పని అయిపోయిందంటే అప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఇంకా సెల్ చూడడమా, లేదు అంటే కొంచెంసేపు సీరియల్ పెట్టుకోవడమా టీవీలో ఇలా ఉంటుంది. ఈరోజు కరెంటు కూడా లేదు, ఎన్ని గంటలకు వస్తుందో చూడాలి. ఇంకా సోఫా ఒకటి పెండింగ్ ఉందన్నమాట. మా పిల్లల ఆటలు చూపిస్తాను చూడండి. ఇక్కడ సబ్బులు ఏంటివేంటో వాళ్ళ బొమ్మలన్నీ తిక్క తిక్కవన్నీ ఇక్కడ పెట్టేసుకొని ముగ్గురు మూడు చోట్ల కూర్చొని ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. మా అమ్మాయి వాళ్ళ డాడీ జర్కిన్ తీసుకొని తగిలించుకొని ఆటలు ఆడుతుంది. తర్వాత చూడండి ఇంకా బట్టలు కూడా మడత పెట్టేసిన తర్వాత ఇంకా ఇల్లంతా నీట్గా ఉంది. ముందు రోజు నైటే వేసాను అనమాట బెడ్ పైన. మళ్ళీ పిల్లలంతా కదిలిచ్చేసారు, మళ్ళీ ఒకసారి సర్దుకోవాలి ఆ బెడ్ అనేది. ఎంత చేసినా కూడా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మామూలే, చేసిన కొద్దిసేపే నీట్గా ఉంటుంది, తర్వాత మాత్రం గందరగోళం చేసేస్తారు. మా పిల్లలు బెడ్ ఎక్కి ఏరడం, ఆడుకోవడం ఇలా చేస్తూనే ఉంటారు. వీళ్ళకి బయటికి వెళ్ళి ఆడుకోవడానికి లేదనమాట. ఎంతసేపు ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉండాలి. ఇంకెప్పుడన్నా తీసుకెళ్తే వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్ళాలి, లేదు అంటే ఇదిగోండి ఇలా ఇంట్లో ఆటలు ఆడుతూనే ఉంటారు. చూడండి ఇక్కడ ఆటలు అయితే అన్నీ ఏవేవో డబ్బాలు, సబ్బులు, అన్నీ సోప్స్ ఇలాంటివన్నీ పెట్టేసుకొని గణేష్ నిమజ్జనం అని ఆటలు ఆడుతున్నారు అనమాట. ఇవి స్టడీ టేబుల్స్ ఉంటాయి కదా, హోంవర్క్ టేబుల్స్, అవి తీసుకొని వీళ్ళిద్దరు ఒకటి, పాప ఒకటి టెడ్డీ బేర్ పెట్టుకొని జై బోలో గణేష్ మహారాజ్కి జై అని ఆటలు ఆడుతూ ఉన్నారు ఇల్లంతా తిప్పుకుంటూ.
కరెంట్ లేదనమాట. కరెంట్ తొమ్మిది పోయింది, ట్వెల్వ్ థర్టీకి వచ్చిందనమాట. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, కరెంట్ లేదు. ఇంకా టీవీ కూడా లేదనమాట. కరెంట్ లేనందుకు పిల్లలు ఆటలు ఆడుతూనే ఉన్నారు. ఇంకా కరెంట్ వస్తే కొద్దిసేపు టీవీ పెట్టేసుకొని టీవీ సీరియల్ చూసుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇంట్లో నెయ్యి అయిపోయింది. నేను పాల మీద మీగడ ఉంటుంది కదా, అది తీసి రోజు ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకెప్పుడు నెయ్యి అయిపోతే అప్పుడు ఇలా చేసుకుంటాను అనమాట. ఈసారి ఎక్కువ గిన్నెలు పడకుండా మిక్సీలో పట్టకుండా చాలా ఈజీగా చేసుకోవడం ఒకటి చూపిస్తున్నాను అనమాట. మన దగ్గర ఇలాంటిది విష్కర్ ఉంటుంది కదా, ఇది మనం ఎగ్ ఆమ్లెట్ కానీ చేసుకుంటప్పుడు కలుపుకోవడానికి కానీ బీట్ చేస్తుంటాం కదా, దాంతోనే ఈజీగా ఇలా తిప్పుతూ ఉంటే ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఫ్రీగా ఉన్నప్పుడు టీవీ చూసుకుంటూ కూడా ఈ పని చేసుకోవచ్చు అనమాట. నేను టీవీ చూసుకుంటూనే ఈ పని పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లోంచి ఒక అరగంట గంట ముందు పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అనేసి దీంతో తిప్పుతా కూర్చున్నాను. ఒక పదహైదు నిమిషాల కల్లా మనకు వెన్న అనేది రెడీ అయిపోతుంది అనమాట. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. చూడండి, తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఇలా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. ఇందులో తర్వాత వాటర్ యాడ్ చేసేసి బాగా తిప్పి ఇంకా కడిగేసుకొని తర్వాత వెన్న మొత్తం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ గిన్నెలతో చేయి అంటుకోకుండా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా అన్నట్లు ఈ పని అయితే పెట్టేసుకున్నాను. నెయ్యి ఈ మధ్య బాగానే అయిపోతుంది అనమాట. ఇంట్లో దోశ చేసినప్పుడల్లా పిల్లలకు మాకు గీ దోశ కావాలి గీ దోశ కావాలని అడుగుతూ ఉన్నారనమాట. బాగా అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఇంతకుముందు నెయ్యి అంటేనే సరిగ్గా తినేటోళ్ళు కాదు, కానీ ఈ మధ్య బాగానే తింటున్నారు. ఇంకెప్పుడైనా చేస్తే స్వీట్స్ అలా చేసినప్పుడు అయిపోతుంది నెయ్యి, లేదు అంటే దోశకే బాగా ఎక్కువ అయిపోతుంది అనమాట. లేదంటే అన్నంలో అసలు తినరు వీళ్ళు, ఎప్పుడైనా కారం ఉంటే తప్ప, లేదంటే అసలు నెయ్యి తినరు. ఇలా దోశకే కానీ ఏమైనా స్వీట్ ఐటమ్స్ చేసినప్పుడు కానీ నెయ్యి వాడతాను అంతే. ఈ మధ్య ఎంత నెయ్యి ఉన్నా అయిపోతుంది అనమాట, సరిపోవట్లేదు ఇంట్లో. ఇదంతా పాల మీద మీగడే, పెరుగు తోడు పెట్టినా కానీ అదేం తీయను అనమాట. పాలు నైట్ వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, నెక్స్ట్ డే అనేది మీగడ బాగా వచ్చేస్తుంది. ఇంక మీగడంతా కలెక్షన్ చేసుకొని ఇలా నెయ్యి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకుంటూ ఉంటాను. ఈ గిన్నెలోనే తీసి పెట్టాను అనమాట నేను మీగడ వచ్చేసి. అదే గిన్నెలో ఈ విస్కర్తో తిప్పుతా తిప్పుతా ఉంటే చూడండి ఈ విధంగా గడ్డలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత నీళ్ళు ఎక్కువ పోసేస్తే ఒక పక్కకంతా ఫామ్ అవుతుంది అనమాట వెన్న అనేది. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా నెయ్యి చేసుకునేదేం చూపించలేదు, అందరికీ తెలిసింది కదా అన్నట్లు. ఇంకా వెన్న అయితే మనకు రెడీ అయిపోయింది అనమాట. ఇదంతా పక్కకు అనేసి ఆ వాటర్ మొత్తం వంపేసి మజ్జిగ లాంటిది ఉంటుంది కదా ఇది. తర్వాత మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు మంచినీళ్ళు వేసేసుకొని బాగా కడిగేస్తే మనకు వెన్న అనేది నెయ్యి కాంచేటప్పుడు అడుగంటకుండా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా బాగానే అయ్యింది. ఒక చిన్న డబ్బా నిండా వచ్చేసింది అనమాట. ఇంతకుముందు నెయ్యి చాలా వస్తుండే, మిగిలిపోతుండే అనమాట. అమ్మ వాళ్ళకు లేదంటే ఇలా మా వదిన వాళ్ళకు కానీ అలా పంపిస్తుంటుంది. ఈ మధ్య మాకే సరిపోవట్లేదు, పిల్లలు నెయ్యి దోశ తిన్నప్పటి నుంచి అలవాటైనప్పటి నుంచి. ఈరోజు అయిపోయిందనమాట. ఉదయం పిల్లలు మాకు గీ దోశ కావాలి గీ దోశ కావాలంటే అప్పుడప్పుడు ఎప్పుడు చేయాలి చెప్పండి. ఇంకా అది ఒక సాటర్డే కదా, పూజ చేసుకోవడం అది ఇది బాగా లేట్ అయిపోయిందనమాట. దానికోసం ఇంకా మామూలుగా ఆయిల్ వేసి దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా ఇలా అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ గిన్నెలోనే నేను మీగడ తీసాను కదా, ఓన్లీ ఆ విస్కరు ఈ గిన్నె అంతే, ఇంకా సామాన్లు ఎక్కువేం పడలేదన్నమాట. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు.